సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖ సిబ్బందికి సిపిఆర్పై అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో గురువారం జిల్లా పోలీస్ కార్యాలయం నందు ప్రభుత్వ వైద్యులచే సిపిఆర్పై శిక్షణ ఇవ్వడం జరిగింది. సూర్యాపేట జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఏఆర్ అదనపు S P Janardhan Reddy, A R D S P Narasimhachari ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖ సిబ్బందికి సిపిఆర్పై అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో గురువారం జిల్లా పోలీస్ కార్యాలయం నందు ప్రభుత్వ వైద్యులచే సిపిఆర్పై శిక్షణ ఇవ్వడం జరిగినది. సూర్యాపేట జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఏఆర్ అదనపు ఏఎస్పీ జనార్దన్ రెడ్డి, ఏఆర్ డిఎస్పీ నరసింహాచారి ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ప్రమాదాలు జరిగి ఎవరైనా క్షతగాత్రులు ప్రాణాపాయ స్థితిలో ఉన్నా లేదా ప్రాణాలు పోయే సందర్భం ఉన్నప్పుడు అత్యవసరమైన సిపిఆర్ చేసి ప్రాణాలను కాపాడవచ్చని అధికారులు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న సిబ్బంది అందరికీ సిపిఆర్పై విడతల వారీగా శిక్షణ ఇస్తామని జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు. జిల్లా పోలీస్ సిబ్బంది అందరూ శిక్షణను సద్వినియోగం చేసుకుని మెలకువలు నేర్చుకోవాలని, తద్వారా ప్రమాదాల సమయంలో, గుండెపోటుల సమయంలో బాధితులను కాపాడడానికి సూర్యాపేట జిల్లా ఎస్పీ సూచించారు. ఈ కార్యక్రమం నందు ఏఆర్ సిబ్బంది, జిల్లా వైద్యాధికారి, జిల్లా ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.